Back to bulletin. రెండోసారి అధికారంపై కన్నేసిన వైసీపీ కీలక నిర్ణయాలు తీసుకుంటోంది. మొహమాటం లేకుండా ఇన్ఛార్జీలు మార్చేస్తోంది. అధిష్టానం నిర్ణయం నచ్చని కొందరు నేతలు పార్టీ మారేందుకు పావులు కదుపుతున్నారు.
వైసీపీలో మార్పులు చేర్పుల ఎఫెక్ట్ కొన్ని చోట్ల కనిపిస్తోంది. కొందరు సిట్టింగ్ ఎమ్మెల్యేలు పక్కచూపులు చూస్తున్నారు. వైసీపీ ఎమ్మెల్సీ సి రామచంద్రయ్య ఉన్నట్టుండి టీడీపీ కార్యాలయంలో ప్రత్యక్షమవడం హాట్ టాపిక్గా మారింది. కొంతకాలంగా ఆయన పార్టీపై అసంతృప్తితో ఉన్నారు. తనలాగే వైసీపీలో చాలా మంది ఉన్నారని, వారంతా సమయానుకూలంగా బయటకొస్తారన్నారు. పెనమలూరు వైసీపీ ఎమ్మెల్యే పార్థసారథి పార్టీ మారతారని ప్రచారం జరుగుతోంది. ఈ నెల 7న లేదా 8న ఆయన టీడీపీ కండువా కప్పుకుంటారని టాక్ నడుస్తోంది. అయితే ఆయన మాత్రం ఈ ఇష్యూపై రియాక్ట్ కావడం లేదు. టీడీపీలో చేరతారా అన్న ప్రశ్నకు నవ్వుతూ సమాధానం దాటవేసి వెళ్లిపోయారు. మౌనం అంగీకారం అన్నట్టుగా ఆయన పార్టీ మారతారన్న ప్రచారానికి మరింత ఊపొచ్చింది. ఇటీవలే జగన్ తనను గుర్తించలేదంటూ కామెంట్స్ చేశారు పార్థసారథి. విజయవాడ సెంట్రల్ వైసీపీలో టికెట్ చిచ్చు రగులుతోంది. మల్లాది విష్ణుకు అవకాశం దక్కకపోవడంతో అనుచరుల ఆందోళనకు గురవుతున్నారు. మల్లాదికే టికెట్ ఇవ్వాలంటూ విజయవాడలో సమావేశమై చర్చిస్తున్నారు. గుంటూరు జిల్లా బాపట్ల నియోజకవర్గ సిట్టింగ్ ఎమ్మెల్యే కోనా రఘుపతికి ఈసారి సీటు గండం గట్టిగానే ఉంది. బాపట్ల వైసీపీలో ఎప్పట్నుంచో అసమ్మతి రాగం వినబడుతూనే ఉంది. ఇక్కడ బలమైన సామాజిక వర్గంగా ఉన్న రెడ్డి కమ్యూనిటీతో పాటు బీసీ ఎస్సీ వర్గాల కీలక నేతలు కూడా సిట్టింగ్ ఎమ్మెల్యే కోనా రఘుపతిపై అసమ్మతి వ్యక్తం చేస్తున్నారు. ఎమ్మెల్యే తమను పూర్తిగా మరిచిపోయారని, తమ ప్రాంతంలో కనీసం అభివృద్ధి కూడా చేయలేదని వారంటున్నారు. సిట్టింగ్కు సీటు కేటాయిస్తే వైసీపీ ఓటమి ఖాయమని హెచ్చరిస్తున్నారు. అపోజిషన్ని కంట్రోల్ చేయకుంటే బాపట్లలో వైసీపీకి ఇబ్బందులు తప్పవంటున్నారు రాజకీయ విశ్లేషకులు. మరి ఇలాంటి పరిస్థితుల్లో సిట్టింగ్ ఎమ్మెల్యే కోనాకు సీటు మళ్లీ ఇస్తారా లేదా అసమ్మతివాదులతో అధిష్టానం నాయకులు చర్చలు జరుపుతారా అన్నది తేలాల్సి ఉంది. ముద్రగడ పద్మనాభం చిన్న కోడలు సిరిని తుని బరిలో నిలిపే యోచనలో ఉంది వైసీపీ. ముద్రగడ చిన్న కొడుకు గిరిబాబు భార్య సిరి సొంతూరు తునిలోని ఎస్ అన్నవరం. అయితే మంత్రి దాడిశెట్టి రాజాను కాకినాడ ఎంపీగా పోటీ చేయాలని ప్రపోజల్ పెట్టింది పార్టీ అధిష్టానం. ఎంపీగా వెళ్లడానికి ఆయన పెద్దగా ఆసక్తి చూపడం లేదు. ఫైనల్ గా పార్టీ నిర్ణయానికి కట్టుబడి ఉంటానని తెలిపారు. తుని నుంచి వరుసగా 2 సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు రాజా. అటు కాకినాడ ఎంపీగా ఉన్న వంగా గీతను పిఠాపురం నుంచి అసెంబ్లీ బరిలో దింపే అవకాశం ఉంది. విజయవాడ సెంట్రల్ వైసీపీలో టికెట్ చిచ్చు రగిలింది. ఎమ్మెల్యే మల్లాది విష్ణుకు అవకాశం దక్కకపోవడంతో ఆయన అనుచరులు ఆందోళనకు దిగారు. విష్ణుకే టికెట్ కేటాయించాలంటూ నినాదాలు చేశారు. విజయవాడ సెంట్రల్లో మల్లాది విష్ణును పక్కన పెట్టింది పార్టీ అధిష్టానం. విజయవాడ వెస్ట్ నుంచి మాజీ మంత్రి ప్రస్తుత ఎమ్మెల్యే వెల్లంపల్లిని సెంట్రల్కు మార్చింది. నేడు జింఖానా గ్రౌండ్స్లో తన అనుచరులతో భేటీ కానున్నారు మల్లాది విష్ణు. భవిష్యత్తు కార్యాచరణపై నిర్ణయం తీసుకోనున్నారు. నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గంలో వైసీపీ నేతల మధ్య విభేదాలు కొనసాగుతున్నాయి. ఎన్నికలు సమీపిస్తున్న నేతల్లో ఐక్యతారాగం లోపిస్తోంది. కింది స్థాయి నేతలతో సీనియర్ నేతలు చర్చలు జరుపుతున్నా ఆశించిన ఫలితం రావడం లేదు.
వైసీపీలో మార్పులు చేర్పులపై కీలక వ్యాఖ్యలు చేశారు వైవి సుబ్బారెడ్డి. ఎలక్షన్ వరకు మార్పులు జరుగుతూనే ఉంటాయన్నారు. బీసీలకు సీట్లివ్వడం కోసమే కొన్ని చోట్ల సర్దుబాటు చేయాల్సొస్తుందన్నారు. ఒకరిద్దరు పార్టీని వీడి వెళ్లడం వల్ల తమకేమీ నష్టం లేదన్నారు వైవి సుబ్బారెడ్డి. కొందరు వారి వ్యక్తిగత కారణాలతోనే బయటకు వెళ్తున్నారని, భవిష్యత్తుకు భరోసా ఇచ్చినా పార్టీ మారుతున్నారని చెప్పారు. ఇప్పటివరకు 35 నియోజకవర్గాల్లో మార్పులు చేర్పులు చేశామన్నారాయన.